ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాలను గురించి తెలుసుకుందాం. వీరి జీవితంలో జరగబోయేటువంటి ముఖ్యమైనటువంటి సంఘటనలు ఏమిటి, అసలు ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఏప్రిల్ పదమూడు ఆదివారం రోజు వీరి యొక్క దినఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి? ఈ రోజు దినఫలితాల ప్రకారం అతిపెద్ద సంఘటనలు మీ జీవితంలో జరగబోతున్నాయి. వీరు మిమ్మల్ని టార్గెట్ చేస్తారు, జాగ్రత్తగా ఉండండి. అసలు ఎవరు మిమ్మల్ని టార్గెట్ చేయబోతున్నారు, అసలు మీ యొక్క జీవితంలో ఏం జరగబోతుంది, ఇటువంటి పూర్తి అంశాలు అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఎవరైనా వృశ్చిక రాశి వారు మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు ఉంటే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. అదేవిధంగా ఎవరికైనా మా వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అదే విధముగా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఓం శ్రీ మాత్రే నమః అని ఒక చిన్న కామెంట్ చేయండి. అదేవిధంగా మీరు ఈ వీడియోని చివరి దాకా చూస్తే కనుక మేము ఏం చెబుతున్నామన్నది మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక దీని గురించి మరికొంత సమాచారం తెలుసుకునే ముందుగా ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి. ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒక సమస్యతో బాధపడుతూ ఏదో ఒక ఇబ్బందులను ఎదుర్కొనే వారు చాలామందే ఉండుంటారు. అటువంటి వారి అందరికీ కూడా శ్రీ కోయి ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం అమ్మవారి యొక్క ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతారండి గురువుగారు. చాలా చక్కగా మనకున్నటువంటి సమస్యలకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ మనకు తెలియచేసి మనకున్నటువంటి ఇబ్బందుల నుండి మనకున్నటువంటి సమస్యల నుండి బయటపడే విధంగా గురువుగారు అయితే ఒక చక్కని పరిష్కార మార్గాన్ని అది కూడా పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ అయితే మనకు తెలియచేస్తారండి. అది ఏ సమస్య అయినా కావచ్చండి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమికుల సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అత్తాకోడల సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, పెళ్లి కుదరకపోవడం, సంతానం ఆలస్యం అవడం, ఇలా ఏ సమస్య ఉన్నా కానీ దానికి తగినటువంటి ఒక మంచి పరిష్కార మార్గాన్ని అయితే తెలిపి మనకున్నటువంటి సమస్యల నుండి బయటపడే విధంగా గురువుగారు అయితే ఒక మంచిగా చాలా చక్కగా జ్యోతిష్యం అయితే తెలియచేస్తారండి. అది కూడా ఫోన్ ద్వారానే మనకు గురువుగారు జ్యోతిష్యం అనేది తెలియచేస్తారండి. గురువుగారి కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి eight one zero six nine one four two eight two. ఒక్కసారి నమ్మకంతో ప్రయత్నించి చూడండి. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలోని ఎనిమిదవ రాశి. విశాఖ నక్షత్రం నాలుగో పాదం, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు ఈ యొక్క వృశ్చిక రాశి పరిధికి వస్తారు. ఈ రాశ్యాధిపతి కుజుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని గనక మనం గమనించినట్లయితే వీరు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు వాటిని సాధించేటువంటి మనస్తత్వం కలవారై వీరు ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షతను, కార్యదక్షతను కలిగి ఉంటారు. మంచి చెడును ఆలోచించిన తర్వాతే వీరు ఏ పనినైనా కానీ మొదలు పెడతారనే చెప్పుకోవాలి. వీరి యొక్క జీవితంలో సమస్యలు, ఒడిదుడుకులు కూడా ఎక్కువగానే ఉంటూ ఉంటాయి. భారమైనటువంటి కుటుంబ బాధ్యతలు కూడా వీరికి ఎక్కువగా ఉంటాయండి. వీరు చిన్నప్పటి నుండే ఆర్థిక పరిస్థితులు అనేవి వీరికి అనుభవం అనేది చాలా ఎక్కువ కలుగుతుందనే చెప్పుకోవాలి. ముఖ్యంగా వీరు వీరి యొక్క స్నేహితులను వెనకంజ వేయకుండా ఆదుకునేటువంటి స్వభావాన్ని కలిగి ఉంటారు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఏప్రిల్ పదమూడు ఆదివారం రోజు యొక్క వీరికి దిన ఫలితాలు మనం ఇప్పుడు చూసినట్లయితే జీవితంలో అతి పెద్ద సంఘటనలు మీరు ఎదుర్కొనేటువంటి అవకాశాలు ఉన్నాయండి. అదేవిధంగా మీరు మీ యొక్క జీవితంలో ఒక పెద్ద అవకాశం అనేది మీకు ఎదురవబోతుంది. మీరు వ్యాపార పరంగా చూసినట్లయితే మీకు ఒక మంచి అంటే ఆర్థిక సంబంధించిన పరమైనటువంటి ఒక మంచి అవకాశాన్ని అయితే మీ యొక్క వ్యాపార ఆర్థిక పరిస్థితులు మెరుగుపడేటువంటి అవకాశం అని చెప్పుకోవాలి. అదేవిధంగా ఉద్యోగ రంగాల్లో ఉన్నటువంటి వారికి మంచి మెరుగైనటువంటి ఆర్థిక లాభాలు కలిగేటువంటి ఒక అవకాశంగా మారొచ్చు. లేదంటే ఎవరైనా విదేశాలకి వెళ్ళాలి అనుకుంటున్నటువంటి వారికి వారికి ఒక మంచి అవకాశం అనేది కలగబోయేటువంటి ఇది ఒక గొప్ప అవకాశంగా మారుతుందనే చెప్పుకోవాలి. కొన్ని కలలు కొండి మీరు ఎటువంటి కలలను అయితే కొంటున్నారో అటువంటి వారికి మీ మీ రంగాల్లో ఎటువంటి అవకాశాలు కలగాలి అని అనుకుంటున్నారో అటువంటి వారి అన్నిటికీ కూడా కళ్ళు అన్నీ కూడా నెరవేరేటువంటి ఒక అవకాశంగా మారవచ్చు. వీటన్నిటికీ సంబంధించినటువంటి ఒక మంచి అవకాశాన్ని అయితే మీరు అందిపుచ్చుకోబోతున్నారండి. ఇక ఎవరైతే ఏ ఏ రంగాల్లో మీరు ఉన్నారో, ఒకే ఉద్యోగంలో ఎవరైతే కొనసాగుతూ ఉన్నారో ఈ రోజు వారికి ఒక మంచి అవకాశాన్ని పొందుకునేటువంటి అవకాశం అయితే కనిపిస్తుందండి. మీరు చాలా కాలంగా ఎదురు చూసేటువంటి ప్రశంసలను అయితే మీరు పొందుకోబోతున్నారు. మీరు చాలా కాలంగా మీ యొక్క పై అధికారుల నుండి ప్రశంసలు కావాలి అని నేను కోరుకుంటున్నట్లయితే అది ఈ రోజు మీ యొక్క జీవితంలో నెరవేరబోతుందనే చెప్పాలి. ఈ విధంగా మీ యొక్క జీవితంలో మీరు ఊహించినటువంటి సంఘటనలు మీకు ఎదురవబోతున్నాయనే చెప్పుకోవాలి. కానీ మీ జీవితంలో మీ యొక్క బంధుమిత్రుల్లో కానీ మీ యొక్క స్నేహితుల్లో కానీ మిమ్మల్ని శత్రువులుగా భావించేటువంటి ఒక వ్యక్తి మిమ్మల్ని టార్గెట్ చేయబోతున్నారు. మీరు చేయనటువంటి ఒక తప్పును మీరు చేసినట్లుగా ఒక చిత్రీకరణ అనేది మీ మీద చేయబోతున్నారు. ఈ విషయంలో అయితే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలండి. ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశికి చెందినటువంటి పురుషులు స్త్రీల విషయంలో, అదేవిధంగా స్త్రీలు పురుషుల పట్ల చాలా జాగ్రత్తగా ఉండడం అయితే చాలా ముఖ్యమైనటువంటి విషయం అనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ రోజు దిన ఫలితాల ప్రకారం మీ పైన ఒక నింద మోపబడేటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో ఈ యొక్క రాశి వారు తగినటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా ఈ రోజు దిన ఫలితాల ప్రకారం అదేవిధంగా ఎవరైతే విదేశాలకు వెళ్ళాలని ఎదురు చూస్తున్నారో వారి అందరికీ కూడా మీ యొక్క కుటుంబ సభ్యత మద్దతు లేక మీరు ఇన్ననాళ్ళు మీరు అనుకున్నది జరగక ఎవరైతే ఉన్నారో వారి అందరికీ కూడా మీ యొక్క కుటుంబ సభ్యుల నుండి మంచి మద్దతు కలి కలిగి మీరు విదేశాలకు వెళ్ళేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అదే విధముగా ఈ యొక్క రాశివారు అనవసరమైనటువంటి వాదనలతో మీ యొక్క బంధువులతో మీరు వాగ్వాదాలకు దిగేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయండి. ఈ విషయంలో అయితే మీరు ఖచ్చితంగా జాగ్రత్తలు వహించవలసి ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క రాశికి చెందినటువంటి వ్యక్తులు చాలా కాలంగా నిద్ర లేనటువంటి సమస్యలకు బాధపడుతూ ఉన్నట్లయితే కనుక ఈరోజు వారికి ఒక చిన్నపాటి మీకు ఉపశమనం అనేది కలగబోతుందనే చెప్పాలి. దానికి సంబంధించినటువంటి ఒక చిట్కా ఒక వ్యక్తి ద్వారా మీకు సూచించబడేటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా వీరికి మరో రెండు రోజుల్లో అతిపెద్ద సంఘటనలు అనేవి మీ జీవితంలో మీకు ఎదురు కాబోతున్నాయి. ఆ సమయం అనేది మీకు ఎప్పుడు ముగుస్తుంది, ఏ దేవతారాధన మీకు మేలు చేస్తుంది, అదేవిధంగా మీరు చేయవలసినటువంటి పరిహారాల గురించి కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ముఖ్యంగా ఈ యొక్క రాశివారు చాలా సున్నితమైనటువంటి మనుషులనే చెప్పుకోవాలి. వీరికి సంబంధించినటువంటి వారు ఎవరైనా బాధపడుతూ ఉన్నట్లయితే కనుక వీరు దాన్ని చూడలేక వారికి కావాల్సినటువంటి తగినటువంటి పరిష్కారాన్ని అయితే వీరు ఖచ్చితంగా చూపించి వారి యొక్క బాధను వీరు క్లియర్ చేస్తారనే చెప్పుకోవాలి. అంటే వారికి వీరు మంచి మంచి సలహాలను, సూచనలు అందిస్తూ ఉంటారు. అది మాట సాయమైనా కావచ్చు, ఆర్థిక పరిస్థితులైనా కావచ్చు, ఈ ఏటిలో అయినా వీరు ముందు ఉంటారు అని చెప్పుకోవాలి వారికి అందించడానికి. వీరికి అబద్ధాలు చెప్పడం కుదరదు, మోసం చేయాలన్నా కూడా వీరు అసలు ఇష్టపడరు. అదేవిధంగా నా అనుకున్నటువంటి వారు వీరిని ఎవరైనా మోసం చేస్తే వీరు అసలు సహించలేరనే చెప్పాలి. అదేవిధంగా వీరు వీరి యొక్క స్నేహితులతో ఎటువంటి విషయాలను అయినా కూడా వీరు షేర్ చేసుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు. ముఖ్యంగా పెద్దల పట్ల గౌరవ మర్యాదలను కలిగి ఉంటారు. ముఖ్యంగా ఈ యొక్క రాశి వారు గత కొన్ని సంవత్సరాలుగా చాలా ఇబ్బందులను ఎదుర్కొంటూ వస్తున్నారు. అదేవిధంగా వీరు ఆర్థిక పరంగా కానీ ఆరోగ్య పరంగా కానీ ఇలా ఏదో ఒక సమస్యలు అనేవి వీరి జీవితంలో ఎదుర్కొంటూ వస్తున్నారు. కానీ ఇకపై నీకు అటువంటి ఇబ్బందులు అనేవి ఏమీ ఉండవు. మీకు మారుతున్నటువంటి గ్రహస్థితుల కారణంగా గత కొన్ని సంవత్సరాలుగా మీరు పడుతున్నటువంటి ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి. గతంలో మీరు చేపట్టినటువంటి పనుల్లో మీకు కొన్ని ఆటంకాలు కూడా ఏర్పడినటువంటి సమస్యలు ఏర్పడినటువంటి రోజులు కూడా మీకు చాలా ఉన్నాయి. కానీ ఇక ఇప్పటి నుండి మీకు ఎటువంటి ఆటంకాలు ఉండవు. మీకు ఎన్నో రోజులుగా ఆగిపోయినటువంటి పనులు అన్నీ కూడా పూర్తయిపోతాయి. మీకు మంచి సమయం రానే వచ్చింది ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి. మీరు ఏదైనా ఒక పనిని మొదలుపెట్టినైతే కనుక ఆ పనిని ఏ విధంగానో పూర్తి చేసుకోవాలో తెలియక ఇంతటి వరకు మీరు సమస్యలను ఎదుర్కొంటూ వచ్చారు. ఇది మీకు ఒక మంచి సమయం అనే చెప్పుకోవచ్చు. మీరు చేసేటటువంటి ప్రతి పనిలో కూడా మీకు విజయం అనేది వరించబోతుంది. అన్నిటిలో కూడా అనుకూలమైనటువంటి పరిస్థితులను మీరు పొందుకోబోతున్నారు. కానీ మీరు మాత్రం కొత్తగా ఏదైనటువంటి వ్యాపారాలు కానీ ఏమైనా మొదలు పెట్టాలనుకుంటే మాత్రం వాటిలో అనుభవజ్ఞులైనటువంటి సలహాలను అయితే మీరు ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. మీకు కుటుంబ సభ్యుల్లో వారి యొక్క సలహాలు సహాయాలు అనేవి మీకు చాలా అవసరమవుతాయండి. కాబట్టి వారి యొక్క సలహాల మేరకే మీరు ఏదైనా మొదలు పెట్టాలో అనుకున్నది మాత్రమే మొదలు పెట్టండి. అలాగే నిరుద్యోగస్తులకు కూడా చాలా అనుకూలమైనటువంటి సమయం అనే చెప్పుకోవాలి. ఎందుకంటే మీరు గత కొంతకాలంగా ఎదురు చూసినటువంటి ఉద్యోగం అనేది మీకు లభించక చాలా ప్రయత్నాలు చేసి ఎదురు చూస్తూ ఉండిపోయారు. కానీ ఈ సమయం అనేది మీకు అనుకూలంగా మారి మీరు కోరుకున్నటువంటి ఫలితాలను మీరు చూడబోతున్నారు. ఈ సమయంలో మీకు శివయ్య అనుగ్రహం అనేది ఉండడం వల్ల మీరు అనుకున్నటువంటి ప్రతి పనిలో కూడా మీరు విజయాన్ని పొందుకోగలుగుతున్నారు. మీకు తెలియకుండానే మీకు ప్రతి పనిలో కూడా ఆ శివయ్య మీకు తోడును అందిస్తున్నాడు. ప్రతి పనిలో కూడా ఆయన మీకు అండగా ఉంటున్నాడు. కాబట్టి మీరు అనుకున్నటువంటి ప్రతి పనిలో కూడా విజయాన్ని పొందుకోగలుగుతున్నారు. ఆయనే ముందుండి మిమ్మల్ని నడిపిస్తున్నాడు. కాబట్టి శివారాధన చేసుకోవడం వల్ల మీకు అన్నీ కూడా ప్రతికూల అంశాలు అన్నీ కూడా అనుకూలంగా మారేటువంటి పరిస్థితులు అయితే మీ జీవితంలో ఎదురవబోతున్నాయి. ఖచ్చితంగా మీరు పరిపూర్ణమైనటువంటి ఆ శివ యొక్క అనుగ్రహాన్ని పొందుకోగలుగుతారు. ఇకపై మీకు ఎటువంటి అంశాల్లో అన్ని కూడా ఎటువంటి లోటు అనేది మీకు జరగదు. మీరు అనుకున్నటువంటి పనులు అన్నీ కూడా సజావుగా సాగిపోతాయండి. ఇక వివాహితులు ఎవరైతే ఉన్నారో వారికి వివాహం కుదిరేటువంటి అవకాశాలు కలిగి ఉన్నారు. వారికి శుభయోగం సూచిస్తుంది. మీరు కోరుకునేటువంటి సంబంధం మీకు చేరబోతుంది. దీనివల్ల మీకు మానసిక ప్రశాంతత అనేది కలుగుతుంది. మీరు అనుకున్నటువంటి కావలసినటువంటి సమయం మీకు రానే వచ్చింది. కాబట్టి ఇది మీకు చాలా అనుకూలమైనటువంటి సమయం అనే చెప్పుకోవాలి, చెప్పవచ్చు కూడా. కాకపోతే మీరు అసలు ఈ రెండు పనులు అయితే అసలు చేయకూడదండి. ఇవి చేస్తే కనుక మీరు కష్టాలు ఎదురయ్యేటువంటి సమస్యలు, మీరు చిక్కుకునేటువంటి బాధలను అయితే ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. మీరు చాలా జాగ్రత్తగా వహించవలసినటువంటి సమయం ఇదే. అసలు మీరు చేయకూడనటువంటి ఆ ముఖ్యమైనటువంటి పనులు ఏమిటి, మీరు జాగ్రత్తగా ఉండవలసినటువంటి అంశాలు ఏమిటి? ముఖ్యంగా ఈ యొక్క రాశివారు ఇతరుల మీద అస్సలు ఆధారపడకూడదు. మీరు ఎవరిపైనా కూడా శ్రద్ధ పెట్టకూడదండి. అలా పెడితే కనుక మీరు చేసే పనిపై మీకు నాణ్యత అనేది తగ్గేటువంటి అవకాశాలు ఉన్నాయి. మీ యొక్క ఉద్యోగపరంగా కానీ మీ యొక్క కుటుంబ సభ్యుల్లో అయితే మీకు వారి వలన ఏదైనా చిన్న చిన్న వాటి వ్యవహారాల వల్ల మీకు ఇబ్బందులు కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయండి. వాటి వల్ల వేరే వారిపై ఆ యొక్క మీ యొక్క కోపాన్ని అయితే రుద్దకూడదు. కాబట్టి మీ యొక్క బాధ్యతలను వేరే వారిపైన నమ్ రుద్దకండి. ఇక మరో ముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే నమ్మకం. మీరు ఎవరిని కూడా చాలా అతిగా నమ్మేస్తూ ఉంటారు. అటువంటి విషయంలో అయితే మీరు జాగ్రత్తలు వహించాలి. కాబట్టి ఎవరిని నమ్మకండి. మీరు తగినటువంటి జాగ్రత్తలు మీరు అయితే ఖచ్చితంగా వహించాలి. సో చూసారు కదండి, ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, ఎటువంటిటువంటి పరిణామాలు మీరు ఎదుర్కో.